పత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. ఈ యొక్క కలెక్టరేటు తరలింపు విషయం మీద గత కొద్ది రోజులుగా ప్రజల్లో ఆందోళన రావటం, దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళటం, దానిపైన నిన్న మొన్న గౌరవ ఉపసభాపతి గారైనటువంటి రఘురామకృష్ణరాజు గారు, భీమవరం శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. చాలా ఆశ్చర్యం వారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి విధంగా ఆ మాటలన్నీ ఉన్నాయి. మాటలన్నీ కూడా సత్యదూరంగా ఉన్నాయి, వాస్తవం కాదు. ఎందుచేతంటే మొదటిగా మరి స్థానిక శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారు ఒక మాట చెప్పడం జరిగింది. నేను దిరుసుమర్రు రోడ్లోను, గోలావంతిపు రోడ్లోను స్థలాలే స్థలాలు చూస్తాను, సుమారు ఇరవై ఎకరాలు ఇరవై ఐదు ఎకరాల్లో అత్యున్నతమైనటువంటి కలెక్టరేట్ కడతాను అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. పైపెచ్చు గతంలో మార్కెట్ యార్డు ఇచ్చినటువంటి వన్ ట్వంటీ ఫోర్ జీవో రద్దయింది అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా సత్యదూరం. అలాగే రఘురామకృష్ణరాజు గారు భీమవరంలో స్థలం లేదు, డబ్బు లేదు, నా దగ్గర స్థలం ఉంది, డబ్బు ఉంది అని చెప్పడం జరిగింది. అసలు భీమవరంలో స్థలం లేదనేటటువంటి విషయాన్ని రఘురామకృష్ణరాజు గారికి ఎవరు చెప్పారు, ఎవరు నిర్ధారణ చేశారు అనేది రఘురామకృష్ణరాజు గారు మరి చెప్పాలి. జీవో నెంబర్ నూట ఇరవై నాలుగులో ఇరవై ఎకరాలు గునుపూడి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఎకరాలని ప్రభుత్వం ఈ యొక్క కలెక్టరేట్కి దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా కూడా ఫోర్స్లో ఉంది. దానిపైన టెండర్స్ కూడా పిలవడం జరిగింది. సుమారు తొంభై తొమ్మిది కోట్లు ఎస్టిమేట్ చేస్తే అరవై ఐదు కోట్లు అరవై ఏడు కోట్లు టెండర్ పిలవడం జరిగింది ఆర్ఎన్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు. అయితే ఎన్నికలు రావటం వల్ల ఆ ప్రాసెస్ తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. భీమవరం మార్కెట్ యార్డ్ స్థలాన్ని ఇరవై ఎకరాలు గవర్నమెంట్ కలెక్టరేట్కి దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా ఫోర్స్లో ఉండగా వేరే స్థలం గురించి ఎందుకు వెతికారు? అసలు భీమవరంలో స్థలం లేదు, వేరే స్థలాలు చూడమని చెప్పి జిల్లా యంత్రాంగానికి లేకపోతే రఘురామకృష్ణరాజు గారికి ఎవరు భీమవరం నియోజకవర్గం నుంచి అభ్యర్థించారో చెప్పాలి. ఆయన ఏదైతే పెదమిరంలో నాలుగు వందల అరవై ఐదు బై ఒకటి నేను నా దగ్గర స్థలం ఉందని చెప్తా ఉన్నారో అది పూర్తిగా అడంగల్ ప్రకారంగా పోరంబోకు నీటిపారుదల క్రింద ఉన్నటువంటి కాలువ భూమి అని క్లియర్గా ఉంది. ఈ కాలువ భూములు, చెరువుల భూములు, ఏదైతే వాటర్ సోర్సెస్ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఏవి కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదనేది ప్రభుత్వం మన సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్. అయితే దీనికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు పత్రికా విలేకరులకి ఒక ఆర్డర్ చూపించడం జరిగింది. ఇది ఎప్పుడో అయిపోయింది, ఎప్పుడో ఆర్డర్ వచ్చిందని. అది భీమవరం ప్రజల్ని తప్పుదో పట్టించడం, అది ఆర్డర్ కాదు, దయచేసి గమనించాలి. ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖున జిల్లా కలెక్టర్ గారు మాకు పెదమిరంలో నాలుగు వందల అరవై ఐదు బై ఒకటిలో పోరంబోకు భూమి ఉంది, ఇరిగేషన్ భూమి ఉంది, దీన్ని మాకు దఖలుపరచండి, ఇది మేము కలెక్టరేట్కి ఆ భవనాలకి ఉపయోగించుకుంటామని చెప్పి ప్రభుత్వ ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టడం జరిగింది. దాని మీద పదకొండు రెండు ఇరవై ఐదో తారీఖున special chief secretary to government R P Sisodia I A S గారు ఒక లెటర్ రాయటం జరిగింది. ఏమని, మీరు ఈ యొక్క నాలుగు వందల అరవై ఐదు ఒకటి స్థలాన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని పనులు ఏమైనా ఉంటే కనుక చూసుకోండి, కానీ దీన్ని ప్రపోజల్ పంపించండి, ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్కి మేము పెడతాము అని చెప్పి ఇక్కడి నుంచి ప్రపోజల్ పంపమన్నారు, నోటు పంపమన్నారు. కానీ అటువంటి చర్యలు ఏవి కూడా ఇప్పటి వరకు కూడా జరిగిన జరగలేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
ఇరవై రెండు ఇరవై ఐదు తారీఖున క్యాబినెట్లో ఇటువంటి ప్రతిపాదన ఏది లేదు. ఒకవేళ ఆయన చెప్పినట్టుగా కనుక ఉంటే దాని మీద ఒక జీవో రావాలి, క్యాబినెట్ ఉత్తర్వులు రావాలి. ఒకవేళ క్యాబినెట్ ఈ సందర్భంలో ఈ కాలువ పోరంబోకుల మీద ఉన్నటువంటి స్థలాలు గనక ప్రభుత్వం ఏదైనా ప్రజా ప్రయోజనాలకు వాడుకోవాలంటే గనక క్యాబినెట్ తీర్మానం కావాలి. క్యాబినెట్ తీర్మానం కూడా సుప్రీంకోర్టు యొక్క అనుమతి తీసుకోవాలి ప్రభుత్వం. అటువంటిది ఏమీ ఇక్కడ జరగల. ఏదైతే నూట ఇరవై నాలుగు జీవో గత ప్రభుత్వం ఇచ్చిందో ఆ రకమైనటువంటి జీవోని మళ్ళీ ఇవ్వాలి ప్రభుత్వం. నూట ఇరవై నాలుగు జీవోని రద్దు చేస్తున్నాం. పెదమేరంలో ఉన్నటువంటి నూట నాలుగు వందల అరవై ఐదు బై ఒకటి భూమిని మేము ఈ యొక్క కలెక్టరేట్కి మేము ఇవ్వటం జరిగింది సుప్రీంకోర్టు అనుమతితో అని చెప్పి ఒక జీవో ఇష్యూ చేయాలి. అటువంటిది ఏమీ లేదు. ఇది నూట నూట ఇరవై నాలుగు జీవో రద్దు కాలేదు. ఇంకా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఆ స్థలము అలాగే ఉంది. ఫస్ట్ కాల్ చేసినటువంటి టెండర్ నోటీసు అలాగే ఉంది. అలాగే పెదమేరంలో ఏదైతే రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉన్నారో ఆ భూమి పూర్తిగా కాలువ పోరంబోకు, దాన్ని వాడుకోవాలంటే కనుక సుప్రీంకోర్టు అనుమతి కావాలి. క్యాబినెట్ తీర్మానం కూడా కుదరదు. ఎంచేత కుదరదు అంటున్నానంటే గత ప్రభుత్వంలో ఇటువంటి కారవ కాలువ పోరంబోకులు, చెరువు పోరంబోకులు, వాటర్ సోర్సెస్ అన్నీ కూడా గత ప్రభుత్వం పేదలకు ఇళ్ళు ఇవ్వటానికని చెప్పి కొన్ని నిర్ణయించడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా కొంతమంది కోర్టుకు వెళ్ళటం, దానికి ప్రభుత్వానికి అడ్డంకు రావటం, ఆ యొక్క ఎక్వేషన్ కానీ లేకపోతే ఆ పేదలకు ఇచ్చేటటువంటి ఇళ్ల స్థలాలు చాలా చోట్ల నిలిచిపోవడానికి కారణం ఈ వాటర్ సోర్సెస్ వాటర్ బాడీస్ అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అటువంటి స్థలంలో రఘురామకృష్ణరాజు గారు నా దగ్గర స్థలం ఉందని చెప్తా ఉన్నారు. అసలు రఘురామకృష్ణరాజు గారిని నేను సూటిగా ఓ మాట అడుగుదలుచుకున్నాను. అసలు భీమవరం హెడ్ క్వార్టర్ పెట్టి జిల్లాని, పశ్చిమ గోదావరి జిల్లాని ఏర్పాటు చేస్తే మీకు ఉండి నియోజకవర్గానికి ఏమి సంబంధం? ఉండి నియోజకవర్గంలో తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఎవరు అడిగారు? భీమవరం ఎమ్మెల్యే అడిగాడా? లేకపోతే భీమవరం ప్రజలు అడిగారా? మాకు భీమవరంలో స్థలం లేదు, మీరు చూసి పెట్టండి మహాప్రభు అని చెప్పి మిమ్మల్ని ఎవరైనా అడిగారా? అంటే డబ్బు ఉంది నా దగ్గర అంటారు. అంటే డబ్బుంటే రేపు M R O office, treasury office, municipal office, Bhimavaram టౌన్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు పీ ఫోర్ కింద మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి తీసుకెళ్ళి ఉండి నియోజకవర్గంలో పెడతారా?
ఇది భీమవరానికి ఉపయోగపడేటటువంటి విషయమా? భీమవరాన్ని అభివృద్ధి చేసేటటువంటి విషయమా? భీమవరం ప్రతిష్టని దిగదార్చేటటువంటి విషయమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరు పట్టుదలకి వెళ్తున్నారో పెద్దలు చెప్పాలి. దయచేసి భీమవరంలో స్థలాలు ఉన్నాయి. మార్కెట్ యార్డు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇరవై ఎకరాలు ఉంది. అలా అనుకుంటే కనుక ఒకవేళ అక్కడ ఏదన్నా ఆటంకం వస్తే కనుక రైతుల నుంచి కానీ లేకపోతే మార్కెట్ యార్డు ఆటంకం వస్తే కనుక గవర్నమెంట్ ఎక్విజిషన్ చేసినటువంటి డెబ్బై రెండు ఎకరాల్లో సుమారు ముప్పై నలభై ఎకరాలు ఇంకా ఖాళీగా ఉంది. దానిలో మార్కెట్ యార్డు పెట్టి రైతులకు ఇబ్బంది లేకోకుండా ఇప్పుడున్నటువంటి మార్కెట్ యార్డులో ఈ యొక్క నిర్మాణం చేయొచ్చు. ఇకపోతే ఒకవేళ అది కాకపోతే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి తాలూకా ఆఫీస్ కాంపౌండ్ సుమారు ఆరు ఎకరాలు ఉంది. భీమవరం నడిబొడ్డులో ఉంది. మూడు రోడ్లకి సుమారు నాలుగు రోడ్లు, అటు కాలువగట్టు, ఇటు కోర్టు రోడ్డు, ఇటు తాలూకా ఆఫీస్ రోడ్డు, ఇటు టౌన్ హాల్ రోడ్డు, నాలుగు రోడ్ల మధ్యలో సుమారు ఆరు ఆరున్నర ఎకరాల భూమి క్లియర్గా ఉంది. మీకు మూడున్నర ఎకరాలే సరిపోయినప్పుడు టౌన్లో ఉన్నటువంటి ఆరున్నర ఎకరాలు సరిపోదా? మీరు ఏదైతే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కడదాం అనుకుంటున్నారో, మీరు ఏదో నేను లెక్కలు చెప్పారు, ఒక ఎకరం వస్తే కనుక నాలుగు వేల ఐదు వందల చదరపు అడుగులు వస్తుంది, దాంట్లో థర్టీ పర్సెంట్ వాడుకుంటాం, సెవెంటీ పర్సెంట్ వదిలేస్తామని చెప్పి. అదే ఫార్ములా ఇక్కడ వాడుకుంటారు. ఆరు ఎకరాలు టౌన్లో ఉన్నది ఎక్కువ, పెదమెరంలో ఉన్నది ఎక్కువ. ఇప్పుడు అదే కాకుండా డెబ్బై మూడు ఎకరాలు అక్కడ ఉంది. అలాగే ఆశ్రమంలో ఎండోమెంట్స్కి సంబంధించినటువంటి భూమి ఇప్పుడు కలెక్టరేట్ ఏదైతే ఉందో దాని పక్కనే పది ఎకరాల భూమి ఉంది. ఒకవేళ ఎండోమెంట్స్ భూమికి ఏమైతే నారమ్స్ ఉంటాయో ఒకవేళ ప్రభుత్వం దాన్ని సవరించి లేకపోతే ఆ యొక్క రూల్స్ని సరి చేసుకుని ఎండోమెంట్స్కి ఆల్టర్నేటివ్ ఇవ్వటమా, లేకపోతే దాన్ని ఆక్షన్ పెట్టి ప్రభుత్వం దాన్ని తీసుకోవటమా, అది కూడా చేయొచ్చు. ఇన్ని స్థలాలుంటే అసలు భీమవరం స్థలంలో లేదు కనుక నేనేదో భీమవరం ప్రజలకు దయదలిచి నేను ఆ ఊర్లో పెదమరలో ఇస్తున్నానని చెబుతా ఉన్నారు. నిన్న ఇంకో మాట చెప్పారు రఘురామకృష్ణరాజు గారు, ఈ యొక్క సర్వే నెంబర్ని నేను కావాలంటే కలిపేస్తానని చెప్పి. ఎవరు అడిగారు మిమ్మల్ని కలపమని? మాకెందుకు మీ ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క భూమిని మేము కలపమని అడగలేదు కదా ఎవరు కూడా. ప్రజలు అడగలేదు, శాసనసభ్యులు అడగలేదు, ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అడగల. అసలు ఇది ఈ యొక్క గవర్నమెంట్కి మీరు పెదమేరం గురించి లెటర్ రాయించడమే, మరి అధికారులు ఎవరితో మాట్లాడి చేశారో అర్థం కావట్లా. స్థానిక శాసనసభ్యులతో మాట్లాడారా, స్థానికంగా ఉండేటువంటి మాలాంటి ప్రజాప్రతినిధులతో మాట్లాడారా? ఎవరితోటి మాట్లాడుకోకుండా జిల్లా అధికారులు ప్రభుత్వానికి లెటర్ రాయటం, ఆ లెటర్ మీద మీరు నోటు పంపించండి మేము క్యాబినెట్లో పెడతామని మాత్రమే రఘురామకృష్ణరాజు గారికి ఉన్నటువంటి కాగితం. అంతే తప్ప కలెక్టరేట్ కట్టుకోండి, పెదమేరలో కట్టుకోండి అని చెప్పి ఎక్కడ కూడా లేదు. అసలు అలా కట్టేటటువంటి అవకాశమే లేదు ఆ భూమిలో.
అసలు ఇన్ని స్థలాలు భీమవరంలో ఉంటే, నేను చెప్పినటువంటి ఇన్ని స్థలాలు ఉంటే స్థలం లేదు అని చెప్తా ఉన్నారు. ఇకపోతే డబ్బు లేదని చెప్తా ఉన్నారు. డబ్బు లేకపోవచ్చు, మీ ఇంట్లో దాతలు ఉండొచ్చు, డబ్బున్నటువంటి మహానుభావులు ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా భీమవరంలో నివసిస్తూ ఉన్నారు. మరి రేపొద్దున భీమవరంలో కడితే వాళ్ళు కూడా సహకారం చేయొచ్చు భీమవరానికి. వాళ్ళు నివసించేది భీమవరం. మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు మనమందరం కూడా చెప్పుకునేది భీమవరం గొప్పతనం గురించి చెప్పుకుంటాం. ఆ గొప్పతనాన్ని ఇంకా పెంచే విధంగా మీరు సహాయం చేయాలి తప్ప భీమవరానికి ఏదన్నా మీ మీ పలుకుబడిని కానీ మీ పెద్దరికాన్ని కానీ భీమవరం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా దీన్ని కాంట్రవర్సీ చేయొద్దని చెప్పి నేను పెద్దలు రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉన్నాను. అలాగే ఎమ్మెల్యే గారు కూడా మరి ఆయన ఆయనకి బాధ్యత ఉంది. ఇక్కడ ఎక్కడ కట్టాలి అనేది ఎమ్మెల్యే గారు నిర్ణయించాలి. మీరు ఎక్కడెక్కడో స్థలాలు ఉన్నాయి చూస్తాను అని ఇంకా చెబుతూ ఉంటే అది భావ్యం కాదు. ఏదైతే మార్కెట్ యార్డ్లో ఇంకా లైవ్లో ఉందో ఇరవై ఎకరాలు దాంట్లో కట్టండి. ఒకవేళ ఎక్కడైనా రైతులకు ఇబ్బంది ఉంటే కనుక ప్రభుత్వం శాఖ గతంలో సేకరించినటువంటి డెబ్బై ఎకరాల్లో మార్కెట్ యార్డ్ నిర్మించండి. ఇకపోతే రఘురామకృష్ణరాజు గారు ఇంకో విషయం చెప్పారు. ఎక్కడో నేను బెడ్ ఎట్టు కొడితే భీమవరం బోర్డుకు తగులుతుంది ఇక్కడ పెదమిరం అయితే. అంజిబాబు గారు చెప్పేదైతే అరగంట గంట హెలికాప్టర్ మీద వెళ్తేనే కానీ బెడ్ ఎట్టు కొడితే తగలదని చెప్తా ఉన్నారు. మీరు బెడ్లు పెట్టి కొట్టొద్దు, మమ్మల్ని ఏమీ పెట్టి కొట్టొద్దు. దయచేసి మా మా భీమవరాన్ని మాకు వదిలేయండి, మా కలెక్టర్ ఆఫీస్ మేము కట్టుకుంటాం దయచేసి. మరి ఇంకోటి, మార్కెట్ యార్డ్ అయితే బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కిలోమీటర్ దూరం, తాలూకా ఆఫీస్ కూడా నేను చెప్పినటువంటి రెండో స్థలం తాలూకా ఆఫీస్ గ్రౌండ్ కూడా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్స్కి టౌన్కి అర కిలోమీటర్ దూరం. మీరు చెప్పేటటువంటి పెదమిరం ఏదైతే ఉందో ఆరు కిలోమీటర్ల దూరం. దయచేసి రఘురామకృష్ణరాజు గారు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి మా భీమవరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ని మాకు వదిలేసి మీకు ఏదైనా పెద్ద రకం ఉంటే, మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే చక్కటి కలెక్టరేట్ని భీమవరంలో కట్టడానికి సహకారం చేయండి. మిమ్మల్ని కూడా మేము గౌరవించుకుంటాం. అంతే తప్ప ఈ చరిత్రలో మరి ఇటువంటి తప్పిదం నిలిచిపోయే విధంగా చేయొద్దని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. దయచేసి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద మరి స్పష్టమైనటువంటి ఏదో మెత్త మెత్తగా చెప్పడం కాదు, మీరు కరెక్ట్గా చెప్పాలి మాకు. మరి మీరిద్దరు కలిపి, మీరిద్దరు కూడా కూటమి ఎమ్మెల్యేలే, ఆయన సభాప ఉపసభాపతిగా ఉన్నారు, మీరు పిఎస్సి చైర్మన్గా ఉన్నారు, చాలా పెద్ద బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నారు మీ ఇద్దరు కూడా. మమ్మల్ని ఎందుకు కన్ఫ్యూజ్లో పెడుతున్నారో నాకు అర్థం కావట్లా. ఖచ్చితంగా మీరిద్దరు కూడా మరి ఒక మాట మీదకి వస్తారా రారా, మాకు అది వద్దు. మాకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా భీమవరం హెడ్ క్వార్టర్లో కార్యాలయం ఉండాలి, కలెక్టరేట్ కార్యాలయం ఉండాలి. అలాగే ఆ యొక్క నిధులు టెండర్ ఏదైతే పిలిచి గతంలో నిధులు ఇచ్చినటువంటి నిధులు ఏమయ్యాయో కూడా చెప్పాలి. టెండర్ పిలిచారు, నిధులు రాలేదని చెప్పొచ్చు మీరు. టెండర్ నోటీసులన్నీ మా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ కాల్ అయింది, సెకండ్ కాల్ వచ్చేటప్పటికి ఆ యొక్క ప్రభుత్వాలు మారినాయి, ఆ యొక్క నిధులు ఉన్నాయి, శాంక్షన్స్ ఉన్నాయి, భూమి ఉంది, మార్కెట్ యార్డ్లో భూమి ఉంది. ఒకవేళ మార్కెట్ యార్డ్ రైతులకి ఇబ్బంది అంటే నేను చెప్పినట్టుగా ఆల్టర్నేటివ్గా ప్రభుత్వం సేకరించిన డెబ్బై రెండు ఎకరాల్లో మార్కెట్ యార్డ్ కట్టండి. ఒకవేళ అది కూడా కాకపోతే తాలూకా ఆఫీస్ ఆరు ఎకరాల చిల్లర ఉంది, దాంట్లో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కట్టండి, బహుళ అంతస్తుల భవనాలు కట్టండి. నా నాలుగు రోడ్లకి కూడల్లో ఉంది, మెయిన్ సెంటర్లో ఉంది. ఎందుకు దాని గురించి ఆలోచించుకోకుండా ఇటువంటి రాంగ్ డైరెక్షన్ చేస్తున్నారో, ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారో మీరు ఎమ్మెల్యేగా మీరు, మరి పక్కనున్నటువంటి గౌరవ ఉపసభాపతి గారు మా భీమవరం ప్రజలను ఎందుకు తప్పుదో పట్టిస్తున్నారో నాకు అర్థం కావట్లా. దయచేసి ఈ సమస్యని ఇంతటితో ముగించి భీమవరంలో ఉండే విధంగా మీరిద్దరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, భీమవరం ఉండి ఇలా ఎందుకు వేరే పెడుతున్నారు అంటే సంకుచిత ఆలోచన అని చెప్పి అంటున్నారు సార్. విశాలంగా ఆలోచించవచ్చు కదా, రెండు పక్క పక్కనే ఉన్నాయి.
ఆయన కూడా ఆలోచించవచ్చు కదా, భీమవరం ఎస్టాబ్లిష్ అయింది, దేశ విదేశాల్లో భీమవరంకి ఒక ప్రతిష్ఠ ఉంది, భీమవరంలో కలెక్టరేట్ కడితే అండి బాగుంటుందని చెప్పి ఆయన కూడా ఆలోచించవచ్చుగా.
ప్రస్తుతం ఉన్న కలెక్టరేట్ బిల్డింగ్ కూడా ఎండోమెంట్ దేవస్థానం భూమి ఉంది, అది కూడా
అక్కడే దగ్గరలోనే పది ఎకరాల ఎండోమెంట్స్ భూమి ఉంది. దా దాన్ని అంటే ఎండోమెంట్స్ భూమి ఇవ్వాలంటే గనక కొన్ని పరిమితులు ఉంటాయి.
ప్రజలు కూడా
అయినా ప్రభుత్వానికి ఏమి ఇప్పుడు సుప్రీంకోర్టు అడ్డంకులు ఉన్నటువంటి ఇరిగేషన్ భూములనే కడతానని సిద్ధపడినటువంటి పెద్దలు ఈ ఎండోమెంట్స్ భూమిని సరిచేయడంలో పెద్ద విషయం కాదు.
కెమెరా కెమెరా సరే.
దయచేసి ఏదేమైనా కూడా కలెక్టరేట్ అనేది భీమవరంలోనే ఉండాలి.
సార్, ఇప్పుడు డబ్బులు కూడా ముఖ్యమే కదా సార్. ఇప్పుడు మీరు అద్దె భవనాల్లో ఉంటేనో అధికారులు ఇబ్బంది పడుతుంటే, ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఏం బాధపడట్లేదు, నేను అభివృద్ధి చేస్తున్నాను, డబ్బులు కూడా ఇచ్చి ముందుకున్నారు, నేను డెవలప్ చేయడానికి ముందుకు వస్తుంది, ఎందుకు ఇలా అడ్డుకుంటున్నారు?
ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించవలసిన బాధ్యత ప్రభుత్వానికి. ఆయన సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలు దాతల నుంచి సేకరిస్తున్నానని చెప్పారు. ఆ సేకరణ అంతా కూడా పేద ప్రజల యొక్క అభ్యున్నతికి వాడాలి తప్ప ప్రభుత్వ భవనాలు కడతాకే అది భావ్యం కాదు. ఇంకో విషయం అడిగారు, నా వ్యక్తిగతంగా నా గురించి ఒక మాట మాట్లాడారు ఆయన. మోషేన్ రాజు గారు వైసీపీలో ఉన్నప్పుడు ఆ యొక్క కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆఫీస్ ఉండిలో కట్టారు, దాని గురించి ఆయనకి మనోభావం దెబ్బతినలేదా అని అడిగారు. మరి రఘురామకృష్ణరాజు గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదయ్యా కాగితం ఏదయ్యా, గవర్నమెంటు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై రెండో తారీఖున ఎన్ ఉండి మండలం ఎన్ఆర్పి అగ్రహారంలో ఉన్నటువంటి భూమి డెబ్బై రెండు ఎకరాలని ముప్పై మూడు ముప్పై మూడు సంవత్సరాలకి లీజుకి ఇస్తూ ఒక జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల యాభై తొమ్మిదిని రిలీజ్ చేయడం జరిగింది. అది ఖచ్చితంగా ఉండి ఎన్ఆర్పి అగ్రహారంలోనే వైఎస్ఆర్సీపీ ఆఫీస్కి అద్దెకి తీసుకోవడం జరిగింది ప్రభుత్వం, ఆ పార్టీ. దాన్ని ఉండిలో కడతా ఉంటే నేను ఎందుకు ప్రశ్నిస్తాను? అది భీమవరంలో శాంక్షన్ అయ్యి ఉండిలో కడితే ఖచ్చితంగా ప్రశ్నించేవాడిని. అలాగే మీరు సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఎందుకు అడగలేదు అంటున్నారు. మీ నియోజకవర్గంలో మీరు డెవలప్ చేసుకుంటా ఉంటే మేము ఎందుకు అడుగుతాం? మా భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కలెక్టరేట్ని మీరు కావాలని అడుగుతున్నారనే ఉద్దేశంతో మేము అడుగుతున్నాం తప్ప అది ఉండిలో శాంక్షన్ అయితే మేము ఇది కూడా అడగం, అవసరం లేదు మాకు. దయచేసి పెద్దలు దీన్ని కాంట్రవర్సీ చేయకుండా, చాలా తెలివైనటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు, చాలా భాషా ప్రావీణ్యం ఉన్న వ్యక్తి, తెలుగులో ఇంగ్లీష్లో అనేక భాషల్లో పట్టుంది. ఆయనంతా మరి గొప్పగా మేము మాట్లాడలేం. దయచేసి భీమవరం ప్రజల్ని, భీమవరం అభివృద్ధిని అడ్డుకోవద్దని చెప్పి నేను రఘురామకృష్ణరాజు గారికి అలాగే పులవర్తి రామాంజనేయులు గారి స్థానిక శాసనసభ్యులు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు వన్ ట్వంటీ ఫోర్ జీవో మనకి కోర్టులో ఉన్నారు సార్. ఎమ్మెల్యే గారు అయితే వన్ ట్వంటీ ఫోర్ జీవో రద్దు అయిపోయింది.
మీరు కలెక్టరేట్కి వెళ్ళి మీరంతా కూడా విలేకరులు, మీకు సోర్స్ యాక్సెస్ ఉంటుంది. మీరు ఇటు నుంచి ఇటు వెళ్ళి కలెక్టరేట్కి వెళ్ళి వన్ ట్వంటీ ఫోర్ జీవో రద్దు అయిందా, ఫోర్స్లో ఉన్నదని అడిగి మీరు తెలుసుకోండి. నేను రద్దు అవ్వలేదనేది చెప్తా ఉన్నాను, ఇంకా ఫోర్స్లో ఉన్నదని చెప్తా ఉన్నాను. ఎమ్మెల్యే గారు చెప్పినా ఎవరు చెప్పినా కూడా ఆ జీవో రద్దు కాలేదు, ఇంకా ఫోర్స్లో ఉంది.
మరి ఇదేమైనా జరిగితే మీరేమైనా ఉద్యమం చేపడతారు?
ఏం జరిగితే జరిగితే ఎందుకు ఉద్యమం చేపడతా? బెవర్లో కట్టేస్తే ఇంక ఉద్యమం చేయం.
భీమవరం దాటేస్తారు, భీమవరం దాటేస్తారు.
అవకాశమే లేదు, భీమవరం దాటి వెళ్ళే అవకాశమే లేదు.
సార్ ఇంకోటి సార్, చాలా మంది ఎమ్మెల్సీలు అందరూ రాజీనామా చేసి మీకు సమర్పించారు, అవి చాలా దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నాయి, మీరు ఆమోదించట్లేదని చెప్పేసి కోర్టుకు కూడా వెళ్తా ఉన్నారు. ఏం చెప్తారంటే మీరు ఉద్దేశపూర్వకంగా ఆపుతున్నారని చెప్పేసి ఒక అభిప్రాయం వల్ల
దానికి ఆమోదించాలంటే ఓ ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ అంతా కూడా ఫాలో అవుతున్నాం.
హ్యాపీ ఉంది.
ఓకేనా?
అది ఉడుకు ఉడుకొచ్చేది చెమటలెట్టేస్తారు ఆడికి. అటువంటి తీర్మానం ఏది కూడా పంచాయతీలు జరల, అటువంటి తీర్మానం ఏది పంచాయతీలు జరల పెదమరం పంచాయతీలో. ఆయన అడిగారు కల కలపటాకి పెట్టమని, కానీ పంచాయతీ వాళ్ళు ఎక్కడ కూడా తీర్మానం చేసినట్లేదు. అయినా అవసరం లేదు మాకు, పెదమేర ఉందో ఇంకోటో కలుపుకోవాలని అవసరం లేదు. భీమవరంలోనే నేను నాలుగు స్థలాలు చెప్పాను, నాలుగు స్థలాలు పెద్ద పెద్ద స్థలాలు చెప్పాను, దాంట్లో కట్టండి. ఒకవేళ మార్కెట్ యార్డ్లో గత గవర్నమెంట్ ఇచ్చింది ఏదన్నా మీకు కట్టకూడదు అనుకుంటే.